హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో రైల్వేకి సంబంధించి అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ అయితే ఒకసారి చూద్దామండి. సో ఈ నోటిఫికేషన్ అయితే మనకి ఈరోజే రావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి వేకెన్సీస్ అయితే జోన్స్ వైజ్గా, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అలాగే ఏజ్ క్వాలిఫికేషన్స్, అలాగే మెడికల్ క్వాలిఫికేషన్స్ అయితే చూద్దామండి. సో మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఈ assistant loco pilot A L P notification అయితే మనకి రావడం జరిగిందండి. సో ఈ వేకెన్సీకి సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే మనకి చాలా పెద్ద నోటిఫికేషన్ అయితే చెప్పుకోవచ్చు. ఈ వే టోటల్ వేకెన్సీస్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు వేకెన్సీస్ అయితే రావడం జరిగిందండి. సో ఆన్లైన్లో మనం అప్లై చేసిన డేట్ వచ్చేసి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే మనకి అప్లై చేసుకోవచ్చు. సో జనవరి ఒకటి నుంచి జనవరి ఇరవై నుంచి అయితే మనం ఈ ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఆ అప్లికేషన్ ఆన్లైన్ డేట్ వచ్చేసి, ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. సో జనవరి ఇరవయో తారీఖు నుంచి అయితే మనం ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు అండి. అలాగే క్లోజింగ్ డేట్ వచ్చేసి అప్లికేషన్ మనం ఎప్పటిలోకి సబ్మిట్ చేయాలంటే పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు. సో ఫిబ్రవరి పంతొమ్మిదితో మనకి ఆన్లైన్ అయితే క్లోజ్ అయిపోతుందండి. సో మిడ్ నైట్ వరకు. అలాగే మనకి ఏదైనా కరెక్షన్స్ అయినా చేసుకోవాలో, అప్లై చేసిన తర్వాత ఏమైనా మోడిఫికేషన్స్ ఏమైనా చేసుకోవాలనుకుంటే మనకి ఫిబ్రవరి ఇరవై నుంచి అయితే మనకి మోడిఫికేషన్స్కి అయితే డేట్ ఇచ్చారండి. అది క్లోజింగ్ డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల నాలుగు. సో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదితో అయితే క్లోజ్ అవుతుందండి మోడిఫికేషన్స్ డేట్ కూడా. సో మోడిఫికేషన్స్ డేట్ వచ్చేసి ఇరవై ఫిబ్రవరి ఇరవై నుంచి, అలాగే క్లోజింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది అయితే క్లోజ్ అవుతుందండి. సో మనకి అసిస్టెంట్ లోకో పైలట్ అనేటువంటిది జాబ్ వచ్చేసి మనకి సెవెంత్ సిపిసితో అయితే ఉందండి పే లెవెల్. ఇది లెవెల్ టూ అంటే కేటగిరీ. అలాగే ఇనిషియల్ పే వచ్చేసి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అయితే మనకి ఇనిషియల్ పే అండి. మెడికల్ స్టాండర్డ్ కూడా ఏ వన్ మెడికల్ స్టాండర్డ్. అలాగే ఏజ్ యొక్క క్వాలిఫికేషన్స్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవాలండి. అలాగే టోటల్ వేకెన్సీస్ అయితే ఇందాక చెప్పాను కదండి, అతి పెద్ద నోటిఫికేషన్ అని ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అసిస్టెంట్ లోకో పైలట్స్ అయితే రా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది వేకెన్సీస్తో. సో దీనికి సంబంధించి అయితే మనకి రకరకాలైనటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ వేరియస్ టైప్స్లో అయితే మనకి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. సో దీంట్లో మనకి నెగిటివ్ మార్క్ కూడా అయితే ఉందండి. So one third negative mark అయితే మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. అలాగే మెడికల్ స్టాండర్డ్ అయితే ఏ వన్ మెడికల్ స్టాండర్డ్ అండి. దానికి ఫిజి ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉంది. సో ఈ దీనికి సంబంధించి ఫిజికల్ ఫిట్ ఆల్ రెస్పెక్ట్స్ అన్నారు. సో ఫిజికల్ ఫిట్నెస్ వచ్చేసి మనకి విజన్ స్టాండర్డ్స్ కూడా ఉన్నాయండి. So distant vision six by six అన్నారు. అలాగే near vision point six point six అన్నారు. అలాగే కలర్ విజన్, అలాగే బైనాక్యులర్ విజన్, ఫీల్డ్ విజన్ ఇలాంటి వాటి టెస్టులు అయితే మనం పాస్ అవ్వాల్సి వస్తుంది. సో ఇవన్నీ మనకి ఫిట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి మెడికల్ స్టాండర్డ్స్ క్వాలిఫై అయితేనే మనం ఎగ్జామ్కి అటెండ్ అవ్వడానికి, మనం ఎగ్జామ్ అటెండ్ అయ్యి జాబ్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకి స్టాండర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీని అలాగే మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, అలాగే O B C category non creamy layer వాళ్ళకి త్రీ ఇయర్స్, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ దానికి సంబంధించిన వివిధ కేటగిరీలకి అయితే three years, six years, eight years అలా ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ అయితే వివిధ కేటగిరీలకి అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి ఏజ్ రిలాక్సేషన్ అయితే చూసుకుని అయితే అప్లై చేయండి. అలాగే మనకి ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి మనకి ఆల్ క్యాండిడేట్స్కి అయితే ఐదు వందల రూపాయలు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ ఫీజు అయితే పెట్టడం జరిగింది. సో ఎవరైతే computer based test C B T one ఎగ్జామ్కి అటెండ్ అయ్యి ఎగ్జామ్కి అప్లై చేసి సిబిటి వన్కి ఎవరైతే అటెండ్ అవుతారో వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ అనేటువంటిది రీఫండ్ అయితే చేస్తారండి. సో మనకి ఎగ్జామ్ ఫీజు వచ్చి ఫైవ్ హండ్రెడ్. అలాగే S C S T ex service man వీళ్ళకైతే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి అయితే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అనేటువంటిది ఈబీసీ వాళ్ళకి టూ ఫిఫ్టీ రూపీస్ అయితే మనకి ఎగ్జామినేషన్ ఫీజు అయితే పెట్టారు. సో అందరికీ ఆల్ క్యాండిడేట్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్, అలాగే exempted candidates S C S T ex service man అలాగే ఈబీసీ క్యాండిడేట్స్కి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఆల్ క్యాండిడేట్స్లో ఫైవ్ హండ్రెడ్ అన్నాను కదండి. ఎవరైతే సిబిటి వన్ ఎగ్జామ్కి అటెండ్ అవుతారో వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ అయితే రీఫండ్ అవుతాయి. ఎగ్జామ్స్ అటెండ్ అయిన వాళ్ళకి మాత్రమే రీఫండ్ అవుతుంది. ఇది ఆన్లైన్ పేమెంట్ ద్వారా అయితే మనం అప్లై చే పేమెంట్ అయితే చేయొచ్చండి. అలాగే మనకి సో ఎగ్జామినేషన్ ప్రాసెస్ అయితే ఒకసారి చూడండి. రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, జాబ్ అయితే ఎలా ఇస్తారనేది ఒక ప్రాసెస్ ఇచ్చారు. సో ఫస్ట్ స్టేజ్ వచ్చేసి computer based test C B T one అయితే ఇస్తారు. దా దాని కట్ ఆఫ్ రీచ్ అయితే మనం సెకండ్ స్టేజ్కి అయితే మనల్ని ప్రమోట్ చేస్తారు. అది సెకండ్ స్టేజ్ వచ్చేసి సిబిటి టూ అండి. సో దాని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ టూ. అలాగే థర్డ్ స్టేజ్ వచ్చేసి computer based aptitude test C B A T అండి. అలాగే దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, అలాగే మెడికల్ ఎగ్జామినేషన్. ఈ ఫైవ్ కేటగిరీస్లో మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసి మనం మనల్ని జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మెరిట్ మెరిట్ సాధిస్తే మనకి జాబ్ అయితే ఇస్తారండి. సో ఈ విధంగా మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే మనకి ఏ విధంగా ఉంటుందంటే అరవై నిమిషాలు అయితే ఎగ్జామ్ ఉంటుంది. దాని మ్యాక్సిమం క్వశ్చన్స్ అయితే సెవెంటీ ఫైవ్ ఉంటాయండి. సో ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. సో సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్. సో ఒక్కొక్క క్వశ్చన్ ఒక మార్కు. సో దీంట్లో మనకి వన్ థర్డ్ నెగిటివ్ మార్క్ అయితే ఉందండి. దీనికి మనకి మినిమం పర్సంటేజ్ ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారు, కానీ యాక్చువల్గా దానికి కట్ ఆఫ్ అయితే ఇస్తారండి. ఆ కట్ ఆఫ్ రీచ్ అయితే మనకి ఎగ్జామ్ రీచ్ అయిన వాళ్ళనే సిబిటి టూకి అయితే అలౌ చేస్తారు. దీంట్లో మ్యాథమెటిక్స్, మెంటల్ ఎబిలిటీ, అలాగే జనరల్ సైన్స్, అలాగే జనరల్ అవేర్నెస్ వీటికి సంబంధించినటువంటి సిలబస్ అయితే ఇచ్చారు. ఒకసారి సిలబస్ని అయితే చూసుకుని అయితే అప్లై చేయండి. సో సిలబస్ ఈ సిలబస్ చూసుకుని అయితే ప్రిపేర్ అవ్వండి. అలాగే ఎవరైతే C B T one cut off reach అయ్యి క్వాలిఫై అవుతారో వాళ్ళని సిబిటి టూకి అయితే తీసుకొస్తారు. ఈ సిబిటి టూలో అయితే మనకి టూ పార్ట్స్కి ఎగ్జామ్ జరుగుతుంది, part A, part B. So part ఏలో అయితే మనకి నైంటీ మినిట్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే పార్ట్ బి కూడా మనకి సిక్స్టీ మినిట్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు, సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటాయండి. దీంట్లో కూడా వన్ థర్డ్ నెగిటివ్ మార్క్ ఉంది. సో మనకి పార్ట్ ఏలో అయితే మ్యాక్సిమం మార్క్స్ అయితే తీసుకుంటారండి. సో ఈ మ్యాక్సిమం మార్క్స్ పార్ట్ ఏ నుంచి తీసుకుని అలాగే పార్ట్ బి నుంచి అయితే మనకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయండి. దాంట్లో మనకి వచ్చినటువంటి మార్క్స్లు thirty five percent marks calculate చేసి ఈ రెండింటి మీద మనకి మెరిట్ ఆధారంగా అయితే మనకి సిబిటిఏకి నెక్స్ట్ లెవెల్ ఎగ్జామ్కి అయితే మనకి ప్రమోట్ చేస్తారు. సో దీని యొక్క సిలబస్ వచ్చేసి మ్యాథమెటిక్స్, జనరల్ intelligence and reasoning, అలాగే బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఈ సిలబస్ అయితే ఉందండి. సో పార్ట్ బి వచ్చేసి మనకి డిఫరెంట్ ట్రేడ్స్ అయితే అండి, ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, మెకానికల్ కానీ వీటికి సంబంధించినటువంటి ట్రేడ్స్ అయితే ఉన్నాయి కదా. వాటి వాటిలో మనం ఏ ట్రేడ్ తీసుకుంటే ఆ ట్రేడ్కి సంబంధించి అయితే సిలబస్ అయితే ఇస్తారు. సో అది seventy five questions one sixty మినిట్స్లో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు పార్ట్ బి. సో ఈ విధంగా మనకి పార్ట్ ఏ పార్ట్ బి అనేటువంటిది సిబిటి టూలో అయితే ఉంటాయండి. సో ఈ పార్ట్ బికి సంబంధించిన అయితే చెప్పాను కదండి, ఎల ఎలక్ట్రికల్ ఇంజనీర్కి వాటి యొక్క ట్రేడ్స్, అలాగే ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్కి వాటి యొక్క ట్రేడ్స్, అలాగే మెకానికల్ ఇంజనీరింగ్కి వాటి యొక్క ట్రేడ్స్, అలాగే ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి వాటి ట్రేడ్స్. ఈ ట్రేడ్స్ అయితే మనం సెలెక్ట్ చేసుకుని మనం పార్ట్ బి అయితే అటెండ్ అవ్వాలండి ఎగ్జామ్కి. అలాగే నెక్స్ట్ ఎగ్జామ్ వచ్చేసి థర్డ్ ఎగ్జామ్ వచ్చేసి computer based aptitude test C B A T. So ఈ సిబిఏటి కూడా మనకి సైకలాజికల్ టెస్ట్ అంటారండి, సైకో టెస్ట్. సో ఇది మనకి క్వాలిఫై అయితే సరిపోతుందండి. సో దీంట్లో ఎగ్జామ్ అయితే చాలా టిపికల్గా అయితే ఉంటుంది, కష్టంగా అయితే ఉంటుంది. జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే తీసుకున్నారండి. సో అన్ని క్యాట్ అన్ని సెక్షన్స్లోనూ మనం క్వాలిఫై అవ్వాలి, ఒక సెక్షన్ రెండు సెక్షన్ కాదు, ఓవరాల్గా అన్ని సెక్షన్స్లోనూ క్వాలిఫై అయితేనే మనల్ని వీళ్ళు మినిమం క్వాలిఫైయింగ్ తీసుకుని అయితే మనకి ప్రమోట్ చేస్తారు. సో క్వాలిఫై ఏదైనా ఒక నాలుగు సెక్షన్లో క్వాలిఫై ఒక సెక్షన్ క్వాలిఫై అవ్వకపోతే మనం డిస్క్వాలిఫై చేస్తారు. సో అన్ని సెక్షన్లోనూ క్వాలిఫై అవ్వాలంటే ఈ సైకలాజికల్ టెస్ట్ అయితే computer computer based aptitude test అంటారు. సో దీనికి సంబంధించి అయితే మనకి ఈ ఈ ఎగ్జామ్ మినిమం అన్నిటిలోనూ అన్ని కేటగిరీలోనూ పాస్ అయ్యి అన్ని మినిమం మార్క్స్ అయితే తెచ్చుకుని, అలాగే సిబిటి టూలో మనకి థర్టీ మార్క్స్ వెయిటేజ్ తీసుకుని అయితే మనకి పార్ట్ ఏ నుంచి సిబిటి టూలో ఉన్నటువంటి సిబిటి టూలో ఉన్న పార్ట్ ఏ నుంచి థర్టీ మార్క్స్, అలాగే C B A T computer based aptitude test psycho test నుంచి సెవెంటీ సెవెంటీ పర్సెంట్ మార్క్స్, టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ తీసుకుని అయితే మనకి నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం జరుగుతుందండి. సో ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా మనకి మన సర్టిఫికేట్స్ అవన్నీ వెరిఫై చేస్తారు. అలాగే తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మెడికల్ మెడికల్ స్టాండర్డ్స్ తీసుకుని అయితే మనకి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తారండి. సో దాని దానికి సంబంధించి మనకి ఆ మెడికల్ స్టాండర్డ్స్ మనం ఎవరైతే ఆ స్టాండర్డ్స్ అని రీచ్ అవుతామో వాళ్ళని జాబ్ అయితే ఇస్తారండి. సో మనకి వెబ్సైట్లో మనకి ఏ వెబ్సైట్స్ ఉన్నాయో ఒకసారి ఇచ్చారండి, అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు. సో రకరకాల మనకి పార్టిసిపేట్ ఎగ్జామినేషన్ ఎక్కడైతే పార్టిసిపేట్ చేస్తాం అనేటువంటి మనకి ఆ బోర్డ్స్ అయితే ఇచ్చారు. సో ఆ సైట్లోకి వెళ్ళి మనం అప్లై చేసుకోవచ్చు, ఏ బోర్డుకి అయితే ఆ బోర్డులో అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించి అయితే మనకి ఇక్కడ ఉంది. సో మోడ్ ఆఫ్ అప్లికేషన్ అయితే ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు మన సైట్ నుంచి, మన ఆర్ఆర్బీ నుంచి సైట్ నుంచి అయితే. సో దీనికి సంబంధించి అయితే ఒకసారి చూసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకుని మనం డాక్యుమెంట్ వెరిఫై అవన్నీ సిబిటి వన్, సిబిటి టూ, అలాగే C B A T computer ba based aptitude test, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అలాగే మెడికల్ స్టాండర్డ్స్, ఇవన్నీ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకైతే జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి మనకి ఏం పోస్ట్ వైజ్ పారామీటర్స్ అయితే ఇచ్చారండి. So assistant loco pilot level two pay వచ్చేసి పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, medical standards A one. So దీనికైతే మినిమం ఎడ్యుకల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీద ఆల్రెడీ మనం వీడియో చేసాం, ఒకసారి మన ఛానల్లో ఉంది అది కూడా చూడండి. సో మ్యాక్సిమం అయితే దీంట్లో అయితే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలండి. సో ఐటీఐ చేసి ఉండాలి. ఐటీఐ కూడా నేను పైన చెప్పినటువంటి ట్రేడ్స్ అయితే ఏమైనా చేసి ఉండాలి. అలాగే లేదు డిప్లొమా అయినా చేస్తున్నా పర్వాలేదు, లేకపోతే ఇంజనీరింగ్ అయినా చదివి ఉండి దాంట్లో ఈ మెకానికల్, ఎలక్ట్రానిక్, అలాగే ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్స్ చేసి ఉన్న వాళ్ళకైతే ఎలిజిబుల్ అండి. వీళ్ళందరూ వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. సో అలాగే జోన్ వైజ్ వేకెన్సీస్ కూడా మనకి ఇక్కడైతే ఇచ్చారండి. సో జోన్ వైజ్ ఏ జోన్కి ఎన్ని ఉన్నాయో అయితే ఒకసారి చూడండి. నేనైతే సికింద్రాబాద్ జోన్కి అయితే చెప్తున్నాను. సో మనకి సికింద్రాబాద్ జోన్కి సంబంధించి ఎస్సీఆర్ అలాగే ఈస్ట్ కోస్ట్ రైల్వే ఈసీఓఆర్కి సంబంధించి మనకి వేకెన్సీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. సో ఫస్ట్ జోను, అలాగే unreserved candidate, S C, S T, O B C, E W S total. So మనకి సికింద్రాబాద్ జోన్లో ఎయిట్ మొత్తం టోటల్గా అయితే మనకి ఒకసారి ఇలా ఉన్నాయండి, ఒకసారి చూసుకోండి. యూఆర్ కేటగిరీకి సంబంధించి ఎయిటీ పోస్టులు ఉన్నాయండి ఈసీఓ ఈస్ట్ కోస్ట్ రైల్వేలో. అలాగే ఎస్సీఆర్లో అయితే రెండు వందల ఇరవై ఎనిమిది, అలాగే ఎస్సీకి ముప్పై, అలాగే ఎస్సీఆర్లో ఎనభై ఐదు, అలాగే ఎస్టీ పదిహేను, ఈ ఎస్సీఆర్లో నలభై, అలాగే ఈసీఓఆర్లో ఓబీసీకి అయితే యాభై నాలుగు, అలాగే ఎస్సీఆర్లో నూట యాభై ఒకటి, అది ఈడబ్ల్యూసీకి అయితే ఇరవై, అలాగే ఎస్సీఆర్లో యాభై ఐదు. టోటల్గా నూట తొంభై తొమ్మిది పోస్టులు అయితే మనకి సికింద్రాబాద్ జోన్ ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించి సికింద్రాబాద్ జోన్ కింద నూట తొంభై తొమ్మిది పోస్టులు, అలాగే సికింద్రాబాద్ ఎస్సీఆర్ కింద అయితే మనకి ఐదు వందల యాభై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయండి టోటల్గా. సో లాస్ట్ వచ్చేసి ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోస్టులు. సో సికింద్రాబాద్లో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి ఈసీ ఈసీఓఆర్ ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించి ఇరవై పోస్టులు, అలాగే ఎస్సీఆర్కి సంబంధించి యాభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయండి. సో ఇదండి మనకి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించి ఏ జోన్లో అయితే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే సిలబస్ ఏంటి అనేది మనకి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మీకు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఒకసారి మన ఆన్లైన్ డేటు మళ్ళీ ఒకసారి చూడండి, స్టార్టింగ్ డేటు, అలాగే అప్లికేషన్ స్టార్టింగ్ డేటు, అలాగే ఎండింగ్ డేట్ అయితే చూడండి. Online opening date of application వచ్చేసి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవైతో అయితే ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవడానికి అయితే మనకి స్టార్ట్ అవుతుందండి. అలాగే క్లోజింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి తో అయితే క్లోజ్ అవుతుంది. సో ఫిబ్రవరి పంతొమ్మిదితో మనకి ఆన్లైన్ డేట్ అయితే క్లోజ్ అవుతుంది. సో అందరూ మీ యొక్క క్వాలిఫికేషన్ తగ్గట్టుగా వెంటనే అప్లై చేయండి. సో ఇలాంటి నోటిఫికేషన్ మనకి మళ్ళీ తిరిగి ఐదేళ్ల తర్వాత పడింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.